సంభోగ పరాకాష్ఠలో లభించే భావప్రాప్తి సమయంలో మనసు ఆలోచనారహిత స్థితికి చేరుకుంటోందని, అప్పుడు లభించే పరమానందం లాంటిది వేరే ఏదీ ఉండదని, అయితే ఆ పరమానందం కేవలం కొన్ని క్షణాలు మాత్రమే ఉంటోందనే సత్యాన్ని తెలుసుకున్న మానవుడు సరిగ్గా అలాంటి పరమానందాన్ని శాశ్వతంగా పొందేదెలా అనుకుంటూ చేసిన అన్వేషణలో ధ్యానం ద్వారా కూడా సరిగ్గా అలాంటి పరమానందానుభూతి లభిస్తుందనే వాస్తవాన్ని తెలుసుకున్నాడు. అంటే పరాకాష్ఠకు చేరుకున్న ధ్యానంలో కూడా సెక్స్ ప్రమేయం ఏమాత్రం లేకపోయినా మనసు ఆలోచనారహిత స్థితికి చేరుకుంటోందని, అప్పుడు కూడా సెక్స్ ద్వారా లభించే పరమానందానుభూతి లభిస్తోందని మనిషి అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. పైగా ఎవరైనా సెక్స్లో కొంచెంసేపు మాత్రమే పాల్గొనగలరు. ఎందుకంటే అదొక శక్తిని విడుదల చేసే చీదుడు వ్యవహారం. అప్పుడు లభించే పరమానందం కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. కానీ అలాంటి పరమానందాన్ని మీరు ధ్యానం చేస్తున్నంతసేపు పొందవచ్చు. కాబట్టి క్షణికానందమైన సెక్స్ను అధిగమించడం పెద్ద కష్టమేమీ కాదు. దానిని అందరూ అధిగమించగలరు. కానీ తమాషా ఏమిటంటే సెక్స్ను సెక్స్ ద్వారానే అతి సులభంగా అధిగమించవచ్చు. నిజానికి సెక్స్కు దగ్గరగా ఉండడం అంటే దివ్య చైతన్యానికి దగ్గరగా ఉన్నట్లే. కాబట్టి మీ ఆధ్యాత్మిక జీవితంలో సెక్స్ ఒక పవిత్రమైన భాగమైపోవాలి. కానీ అది ఏదో అడ్డంకిగా, నిషేధించబడినదిగా, అణిచివేయబడినదిగా ఉండకూడదు. దానిని మనం ఎంతో గౌరవించాలి. ఎందుకంటే మనం దాని ద్వారానే జన్మించాం. కాబట్టి అదే మన జీవశక్తి. అందువల్ల ప్రేమ గురించి మీరు క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే నేను మీకు చెప్పాలనుకున్న మొట్టమొదటి సూత్రం సెక్స్ యొక్క పవిత్రతను, దాని దివ్యత్వాన్ని మీరు హృదయపూర్వకంగా సంపూర్ణంగా అంగీకరించాలి. అలా మీరు సెక్స్ను ఎంత హృదయపూర్వకంగా సంపూర్ణంగా అంగీకరిస్తారో అంతగా దాని నుంచి మీరు విముక్తులవ్వడం తెలిసి మీరు చాలా ఆశ్చర్యపోతారు. అలాగే సెక్స్ పట్ల మీరు ఎంత వ్యతిరేకతతో ఉంటే అంత ఎక్కువగా మీరు దాని ఉచ్చులో పడిపోతారు. కాబట్టి సెక్స్ను మీరు ఎంత ఎక్కువగా, ఎంత హృదయపూర్వకంగా, ఎంత సంపూర్ణంగా అంగీకరించి ఆహ్వానిస్తారో అంత తొందరగా దాని నుంచి మీరు విముక్తి పొందుతారు. జీవితాన్ని, అది ప్రసాదించే సహజమైన వాటన్నింటినీ మీరు సంపూర్ణంగా అంగీకరించడాన్నే నేను ధార్మికత అంటాను. అదే ఏ వ్యక్తినైనా అన్ని బంధాల నుంచి పూర్తిగా విముక్తుణ్ణి చేస్తుంది.